ముందస్తుగా రేపటి నుంచి రాష్ట్రంలో పండగ వాతావరణం, మన పండగల్లో ముఖ్యమైన పండగగా మనం పరిగణిస్తున్న సంక్రాంతి పండగ జరుపుకునే సమయం దగ్గరకు వచ్చింది. ఈ సందర్భంగా అందరికి కూడా మొట్టమొదటిగా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కందుకూరు నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా సుఖమగమ జీవితాన్ని వాళ్ళు అనుభవించాలని, సంతోషంగా కుటుంబ సభ్యులతో దీన్ని జరుపుకోవాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ సంక్రాంతి సందర్భంగా కొన్ని విషయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరుగుతున్న పరిణామాలని మీతో పంచుకోవాలని, తద్వారా ప్రజలకు తెలియజేయాలన్న ఆలోచనతోటి మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఏదైతే మనం ఇప్పటి వరకు జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాల వరవడిని ఒకసారి మనం పరిశీలన చూస్తే, దేశంలోనే అతిపెద్ద సంక్షేమ కార్యక్రమాల పెద్ద ఎత్తున జరుగుతున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే గుర్తించబడిందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకువస్తూ, దీనిని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల కాలం దగ్గరకు వస్తూ ఉంది, ఎక్కడ ఈ సంక్షేమ రంగాన్ని కుంటుపడనీయకుండా తనదైన శైలిలో చెప్పిన మాట పేరుస్తూ ఈరోజు ప్రజలకు అందిస్తున్న విషయాన్ని మీ దృష్టికి మరోసారి తీసుకొస్తున్నాం. అవ్వతాతలకు ఇస్తున్న పెన్షన్ కార్యక్రమం కానివ్వండి, ఇదేదో ఆషామాషా కార్యక్రమం, ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల్ని ప్రతి సంవత్సరం కూడా ఖర్చు పెడుతూ వృద్ధులైన వారికి అండగా నేను ఉంటానన్న ఒక భావాన్ని కలగచేస్తూ, వితంతువులైన వారికి నేను సోదరుడిగా మీ కుటుంబంలో మమేకమై మీకు సహాయకారిగా ఉంటానన్న చెప్పిన విషయం కాడి నుంచి, అలాగే
ప్రభుత్వాలు నడుస్తుందని చెప్పి ఆల్రెడీ టాక్ నడుస్తుంది.
అధిష్టానానికి నాకు ఏ రకమైన పొరపచ్చాలు ఉంటే నాకు ఈ వయసులో నాకు ఎవరితో పొరపచ్చాలు లేవు. పొరపచ్చాలు పెట్టాలని మీడియాలో అనేక రకాల కథనాలు వచ్చినా నేను వాటిని పట్టించుకునేవాడిని కాదు. నా ఆలోచన, నా భావన కేవలం కందుకూరు నియోజకవర్గంలో నాకు అవకాశం వచ్చినప్పుడు ఏ మేరకు అభివృద్ధి చేయగలుగుతామో అంతవరకే. నేను మిగతా వేటిల్లో పోయేవాడిని కాదు. పొరపచ్చాలు రావాలి అని అంటే నేను ఏదన్నా ఊహించుకోనో, అదనంగా కోరుకునో, ఏదన్నా అసంతృప్తి నా సైడ్ నుంచో, లేకపోతే వాళ్ళకి నా ప్రవర్తన మీద ఉంటే పొరపచ్చాలు వస్తాయి. అటువంటిదైతే నా దృష్టికి ఇప్పటి వరకు లేదు.
ఇంకా దీన్ని క్రియేట్ చేసే వాళ్ళు ఉంటే ఎన్నైనా క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు ఏముంది, మార్ఫింగ్లు చేసే కాలంలో ఇదేం పెద్ద విషయం ఏం కాదు కదా. గోరుని కొండ చేయటం, కొండని గోరంత చేయటం అనేది సెకండ్లో పని. ఇప్పుడు టెక్నాలజీ ఆ రకంగా ఉంది.
అంటే ఇప్పుడు మీరు మొన్న అటువంటి రాజకీయాలు మేము చేయమన్నారు కదా, అంటే జగన్ని, చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని తిడితేనే సీట్లు వస్తాయి, లేత లేదని మీ దగ్గర ఒక దూతలు వస్తాయి, అటువంటి రాజకీయాలు నేను చేయను అని చెప్పారు. అది అది వాస్తవం, అది కూడా మీడియా సృష్టి అంటారా?
మధ్యలో కొంతమంది వ్యక్తులు ఆ రకమైన ప్రయత్నాన్ని నా దగ్గర తీసుకొచ్చినప్పుడు వాటిని నేను తీవ్రంగా వ్యతిరేకించిన మాట వాస్తవం. అంతేగాని అది చేస్తేనే నీకు సీట్ ఇస్తామన్న మాట ఒట్టిది. ఇది నువ్వు ఈ రకంగానే మధ్యలో కొంతమంది అసలు పెద్దలకి సంబంధం లేని వ్యక్తులు కొంతమంది మధ్యలో ఆ ప్రస్తావన తీసుకొచ్చారు. తీసుకొస్తే దాన్ని నిరద్వందంగా ఆ రకమైన రాజకీయ వ్యవహారంతో నడిచిన కుటుంబం కాదు మాది, అందుకని మేము దాన్ని వ్యతిరేకిస్తాం.
సుదీర్ఘ సుదీర్ఘ రాజకీయంలో ఉన్నారు సార్ మీరు, సుదీర్ఘకాలం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఇన్ కేసు అంటే సందర్భం చెప్పలేం కదా, మీకు టికెట్ నిరాకరిస్తే ఎట్లా మీ రాజకీయం?
ప్రశాంతమైన జీవితం గడుపుతాం అనేది నేను కోరుకుంటున్నా.
కానీ కొంతమంది
అది తర్వాత ఏం జరుగుద్ది ఇప్పుడే చెప్పమంటే tomorrow I can't say what will happen tomorrow, but ఈరోజు నా మైండ్ మాత్రం ఒక ప్రశాంతతను కోరుకుంటుంది.
టీడీపీలోకి వెళ్ళే ఆలోచన ఉంది.
రెండు వేల పద్నాలుగులో ఇరు పార్టీలు పిలిచినాయి, పోలేదన్నప్పుడే అర్థం చేసుకోవాలి మీరు. సిద్ధాంతం కలిగిన ఆలోచనలు ఉన్న వ్యక్తులు మరి ఎవరు పిలుస్తారా ఏం పిలుస్తారా అని కాదు ఇక్కడ ముఖ్యం. మనం కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంటాం, దాన్ని బట్టి రేపు వ్యవహార శైలి అనేది కాదు అనే ప్రశ్న ఉద్భవించినా నేనేమి దానికి పెద్దగా ఫీల్ అయ్యేవాడిని ఏం కాదు. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారంటే పార్టీ అధిష్టానం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారని నేను భావిస్తా. నేనేం నెగటివ్గా థింక్ చేయను, నెగటివ్గా థింక్ చేయను. ఆ రోజు ఏం జరుగుద్ది అనేది ఇప్పుడు అడిగితే ఇది చట్ట ప్రకారం కూడా చెల్లదే, చట్టంలో కూడా లేదే. ఇన్ యాంటిసిపేషన్ అనేది చట్టంలో చెల్లుబాటు లేని పదం.
ఇది ఎవరికి వాళ్ళు ఒక అభద్రతతోటి కల్పించుకుంటున్న కల్పిత గాథలే కానీ ఇప్పుడు జరుగుతున్నాయని. కాకపోతే ఏంటంటే ఆయన ఎందుకు ఖండించడు అంటే ఇంక రోజు ఏడ ఖండిస్తా కూర్చుంటాం మేము, మా పని అదే. That is not my job. ఇప్పుడు నేను టీడీపీలోకి పోతున్నానని ఒక పుకారు వస్తే దాన్ని ఖండించాల్సింది ఎవరు? టీడీపీ అధినాయకత్వం పైన.
పైన మెచ్చుకోమంటున్నారు సార్. మీ యొక్క రాజకీయ దాన్ని మెచ్చుకోమంటున్నారు కదా చంద్రబాబు గారు.
మెచ్చుకోమల్లా అలా జరుగుంటే హర్షధ్వానాలు అన్నాడు, నేను విన్నాను అది అంతవరకు
అభి అభినందించాలి అన్నారు.
అభినందించారు, అభినందించడం మెచ్చు
అంతే. అభినందించటం వేరు, అభినందించటం అనేది ఆ పదం వేరు, that is a gesture అంతే.
అభినందించాలి అన్నారు.
దానికి దీనికి ఏం సంబంధం ఉంటుంది? దానికి దీనికి సంబంధం లేదు. అంటే ఇప్పుడు మీ ఆలోచన ఏమన్నా నేను అటు పోతాను ఏమన్నా ఇబ్బందిగా ఉంటుందనే అంటే నేను నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నేను ఇబ్బంది పెట్టను, అటు ఇబ్బంది పెట్టను. కానీ అసలు థాటు ఎందుకు లేనిపోయి అదే అంటుంది నేను. లేని గుడ్డు మీద మన అందరం ప్రయోగాలు చేస్తున్నాం, దానికి వెంట్రుకలు లాగేదానికి. ఇప్పుడు అది ఇష్యూ ఏముంది ఇక్కడ? This is a hype created in different media cells to create a confusion. ఇది ఒక రకంగా కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలి విత్ ఇన్ the party అనే దానికి అక్కడక్కడ జరుగుతున్న ప్రయత్నాలు అన్ని చోట్ల జరుగుతుంటాయి, not only in Kandukur. ఇది ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలిగా, చేయకపోతే బండి అటు నడుస్తుంది. అందుకని దీంట్లో ఏముంది? ఒకవేళ ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని కాదనుకుంటే అని అడిగారు ప్రశ్న, మీరు కాదనుకుంటే it is the prerogative right of the chief minister. ఆయన ఈ పార్టీని వ్యవస్థాపకుడు, ఈ పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చినోడు, ఆయన తీసుకునే నిర్ణయాన్ని కాదనే దానికి మనం ఎవరిమి? మనకేముంది రైట్? అది నా భావన.
రైట్ లేదు లేదు సార్, కాకపోతే కారణం ఉండాలంటారు కదా శ్రేణులు, మీ పార్టీ శ్రేణులు మిమ్మల్ని తీసేసినటువంటి కారణం ఉండాలంటారు.
ఏమ్మా తీసేసినప్పుడు చెప్తాడుగా కారణం, these are the reasons అని. అసలు ఏమీ జరగకుండా ఇంత చర్చ ఎందుకు? అసలు ఏం జరగలేదు కదా, అటువంటి ప్రయత్నము అటువంటి విధానం ఏమీ జరగల. ఒక ఈక్వేషన్స్ తీసుకునేటప్పుడు డిఫరెంట్ ఫార్మాట్లో చూస్తారు. ఇప్పుడు అట్లా దానికి తప్పేముంది? Anybody is capable, anybody is got the